శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ రమణ మహర్షుల వారితో జరిగిన సంభాషణముల్లో కొన్ని ముఖ్యమైన విషయములు. అహంకారము యొక్క పుట్టుకే వ్యక్తి పుట్టటం అంటాం. అది కాక వేరే పుట్టడం అనేది లేదు. పుట్టినది ఏదైనాను మరణించవలసినదే. అహంకారమును చంపు, మృత్యుభయమిక ఉండదు. ఎందుకంటే ఒకసారి చచ్చినది మరల మరల చచ్చుట ఉండదు. అహమిక మరణించినా ఆత్మ మిగిలే ఉంటుంది. అదే బ్రహ్మానందం, అదే అమరత్వం. ఒకరు మరణిస్తే బ్రతికియున్న వారికి అది దుఃఖాన్ని కలిగిస్తుంది. దుఃఖ నివృత్తి మార్గము బ్రతికి యుండటకుండుటయే. ఆ దుఃఖపడేవాడిని చంపివేయి, అప్పుడు ఇక బాధపడేవాడెవడు? అహంకారము చావవలే, అది ఒక్కటే మార్గం. కొత్తగా పుట్టిన పక్షి పిల్లలను కూడా రెక్కలొచ్చేంత వరకే వాటి తల్లిదండ్రులు కాపాడతాయి, ఆ జన్మాంతము కాదు. అదేవిధంగా భక్తుల విషయంలోనూ దారి చూపించాను. ఇక నీవెక్కడున్నా ఆ మార్గాన్ని అనుసరించు, సామర్థ్యముతో శాంతిని పొందవలే. ఒకరి ఆత్మప్రాప్తి మానవతకే మహోపకారం. ఆ ఋషి యొక్క సహాయం లోకానికి అంతుపట్టనిది. ఆ మహోపకారం గ్రహింప వీలు కానిది, అయినను అది ఉండనే ఉన్నది. ఒక భక్తుడు రమణ భగవాన్ను, స్వామి మీ యొక్క అనుగ్రహం మా మీద ఉన్నదా అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా భగవాన్ ఇలా సెలవిచ్చారు. గొంతు వరకు నీళ్లలో మునిగి కూడా నీటి కొరకు ఆక్రోశిస్తున్నావు. ఇది ఎలాగున్నదంటే నీటిలోని చేప దాహం అంటూ పరితపిస్తున్నట్లు లేదా నీటికే స్వయంగా దాహం అయినట్లుంది. అది సమాధానం. సినిమా తెర మీద కనిపించు అగ్నికీలలు సినిమా తెరను తగులబెట్టగలవా? తెరపై కనిపించు నీటి జలపాతము తెరను తడుపగలదా? నిప్పు, నీరు మొదలగునవి ఆత్మ తెరపైని దృశ్యాలే కాని ఆత్మను ప్రభావితం చేయలేవు. ఎల్లప్పుడూ దేదీప్యమానమై, స్థిరమై, అచలమై, మార్పు లేనిదై ఆత్మ తానుగా ఉన్నది. శాస్త్రము చదివియు ఆత్మవిచారణ ద్వారా అహంకార నాశనము చేయని విద్యాధికులైన వారికన్నా చదువని వారే ఎంతో మేలు. విద్యాగర్వము కీర్తింపబడవలనను కోరికయు ఖండింపదగినదే, కానీ విద్య కానే కాదు. సత్యాన్వేషణ మరియు వినయమునకు దారి చూపు విద్యయే ఉత్తమమైనది. తికమక పెట్టు వివిధ తాత్విక సంప్రదాయ సిద్ధాంతములు సందేహ నివృత్తి చేసి సత్యాన్ని తెలుపుతాయి అంటారు. కానీ నిజాన్ని సూటిగా చెప్పగలిగిన చోట అవసరం లేకపోయినా అయోమయాన్ని సృష్టిస్తాయి శాస్త్రాలు. అయోమయాన్ని సృష్టించడం ఎందుకు? మరలా దాని గురించి వివరణలు ఎందుకు? ఆహా, ఈ అయోమయంలో పడని వ్యక్తి నిజంగా ధన్యుడు కదా. ఘటాకాశముందు ప్రతిబింబం ఉండదు. కడవలోని నీటి వలన మాత్రమే ప్రతిబింబం కనిపిస్తుంది. వట్టి అద్దము విషయాలను ప్రతిబింబించదు. అద్దం వెనుక పూసిన వెలుగు చోరని పూత ప్రతిబింబాలను చూపిస్తుంది. అలాగే శ్రద్ధాజ్ఞానంతో విషయాలుండవు. వాటినది ప్రతిఫలింప చేయను చేయదు. మనస్సనే పరిమిత ఉపాధితో కూడి అది ప్రపంచాన్ని చూపిస్తుంది. దేహము మన తలంపు కన్నా వేరు కాదు. తలపు లేక శరీరము లేదు. ప్రపంచము ఆధ్యాత్మికమే. నిన్ను నీవు శరీరంతో అభిమానిస్తున్నావు కాబట్టి ప్రపంచం ఉనికి భౌతికం అంటూ మాట్లాడతావు. అయితే ఉన్నదేదో అది ఆధ్యాత్మికమే. ఒక మహాత్ముని సాన్నిధ్యానికి ఏకైక లక్షణం పరమశాంతి. జ్ఞానము పొందిన వ్యక్తి అత్యంత సమర్థంగా పనిచేస్తుంది మౌనం. గురువు మౌనంగా ఉంటాడు. అందరిలో శాంతి వెల్లివిరుస్తుంది. ఆధ్యాత్మిక శాస్త్రములు ఎన్ని కూడినా సరితూగనంత విశాలము దృఢము అయినది గురువు యొక్క మౌనము. నిత్య గాఢ కర్మ నిష్టయే ఋషి స్వభావము. ఆయన నిశ్చలత్వము అతివేగంగా తిరుగుతున్న బొంగరము నిశ్చలత వంటిది. దాని వేగము కన్ను చూడలేదు. అందుకే కదలనట్లు అనిపిస్తుంది. అయినా అది తిరుగుతూనే ఉంటుంది. ఋషి యొక్క అకర్మ కూడా అంతే. ఈ నిశ్చల స్వభావాన్ని లోకం స్తబ్దత అంటే ఊరక ఉండుట అనుకుంటుంది. కానీ అది సరికాదు.
మౌనమే సంపూర్ణ వాగ్దాటి, శాంతియే పరిపూర్ణ కర్మ. ఎలా? అందులో వ్యక్తి తన సహజ స్వభావంలో ఉంటూ ఆత్మ అంతరాల్లో వ్యాప్తి చెంది ఉంటాడు. ఎచ్చట ఎప్పుడు ఏ శక్తి అవసరమో దానిని జ్ఞాని ఆ విధంగా ఉపయోగంలోకి రప్పించగలడు. అదే అత్యుత్తమ సిద్ధి. శ్రీ గురుభ్యో నమః. నమో భగవతే శ్రీ రమణాయ.